జగిత్యాల జిల్లా కోరుట్ల నియోజకవర్గంలోని మల్లాపూర్ మండలంలో కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల ప్రభుత్వం. ప్రతిష్టాత్మకంగా ప్రజలకు పథకాలు కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ జువ్వాడి నర్సింగరావు చేతుల మీదుగా పథకాల పనులు ప్రారంభించారు. ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే ప్రజలకు రేషన్ కార్డుల పంపిణీ, నడికుడ నుండి మొగిలిపేట్, ఒబులాపూర్, సంగే, శ్రీరాంపూర్, కొత్త దామరేష్పల్లి, పాత దామరేష్పల్లి, వాల్గొండ వరకు డ్రైనేజీలు, సీసీ రోడ్లతో పాటు ప్రభుత్వ పాఠశాలలో మరుగుదొడ్లు, టాయిలెట్స్ పనులు కొబ్బరికాయలు కొట్టి ప్రారంభోత్సవం నిర్వహించారు. జువ్వాడి నర్సింగరావు మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన ఉచిత పథకాలు ప్రతి మనిషికి అందజేసేలా ప్రయత్నం చేస్తున్నామని, పథకాలు లబ్ధి పొందుతున్నారని, ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోవాలని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజల పార్టీ అని, ప్రభుత్వం వచ్చిన కొద్ది నెలల్లోనే ప్రజలకు ఉచిత పథకాలతో పాటు డెవలప్మెంట్ కావడం సంతోషం వ్యక్తం చేశారు. రేషన్ కార్డుల పంపిణీ, ప్రొసీడింగ్ల పంపిణీ కార్యక్రమాలు చేపట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలు ఆకర్షితులై వివిధ గ్రామాలలో కాంగ్రెస్ పార్టీ కండువా కప్పుకొని పార్టీలో చేరారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
చెప్పిండు ఏదో నిధులు తీసుకొస్తున్నాం తీసుకొస్తాం. మీరు ఇప్పుడే చెప్పిండ్రు బోరు కావాలని. మీ బోరు నీళ్ళు పడతాయి ఆ బోరు వేస్తే?
పడతాయి సార్, పడతాయి సార్. బాగా ఇబ్బంది సార్ నీళ్ళకు. నీళ్ళకంటే బాగా ఇబ్బంది అంటే బాగా ఇబ్బంది ఉన్నది.
తెలుసు నా బాధ ఏందో రాజేందర్కి తెలుసు. మాకు ఏమన్నా సాయం చేస్తారా?
కేసీఆర్ మాటలు నమ్మిండ్రు. డబుల్ బెడ్రూమ్ ఏంటంటే తలకాయలు ఊపుతురి, అల్లుడు అత్తే అత్తని చూడొద్దు, కోడలు అత్తే మామని చూద్దాని ఇవన్నీ నమ్మిండ్రా నమ్మలేదా? నమ్ముతిరు, ఓట్లు అవుతురి, గంగలు కలిసిపోయా. ఇప్పుడు కాంగ్రెస్ వచ్చింది. అప్పుడు కాంగ్రెస్ ఉన్నప్పుడే చేసింది, ఇప్పుడు మళ్ళీ కాంగ్రెస్ వచ్చింది కాబట్టి చేస్తుంది. మీకు ఎస్సీలకు కానివ్వండి, ఎస్టీలకు కానివ్వండి, బడుగు బలహీన వర్గాలకు కానివ్వండి, అన్ని మొత్తం బీసీలు అందరికి కానీ కాంగ్రెస్ ఉన్నప్పుడే వాళ్ళకి లాభం జరిగింది మీ అందరికి. ఇప్పుడు ఈ రోడ్డు పూర్తి అవుతుంది మీకు ఫస్ట్ అయినాక మీరు బోరు అడిగినారు, ఎంత వీలైతే అంత తొందరగా బోరు కూడా వేపిస్తాం.
ఎటు పోయింది అది?
సార్, ఇటు చూడండి ఒకసారి.
జై కాంగ్రెస్!
జై కాంగ్రెస్! నాయకత్వం! నాయకత్వం!
అన్నీ అయిపోయినాయి.